మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Russia అధ్యక్షుడు Vladimir Putin ఉత్తర కొరియాలో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. 24 సంవత్సరాల తర్వాత పుతిన్ ఉత్తర కొరియాలో పర్యటించడంతో ఈ పర్యటన అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారింది. కాగా Ukraine పై యుద్ధంలో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ పుతిన్ కి మద్దతు ప్రకటించడం తెలిసిందే. ఈ నేపథ్యంలో పుతిన్ తాజా పర్యటనలో ఇరు దేశాలు సహకరించుకునేలా కిమ్ ఒప్పందం చేసుకున్నారు. Russia కు ఆపద వస్తే ఉత్తర కొరియా, కిమ్ కు ఆపద వస్తే Russia ఆదుకునేలా ఈ ఒప్పందం జరిగింది. దురాక్రమణ సమయాల్లో పరస్పర సహకారం అందించుకోవాలని అధినేతలు నిర్ణయించుకున్నారు. ఈ మేరకు పలు ఒప్పందాలపై బుధవారం సంతకాలు చేసినట్టు Russia వార్తా సంస్థ TASS పేర్కొంది. ఇదే సమయంలో ఇరు దేశాధినేతలు బహుమతులు ఇచ్చిపుచ్చుకున్నారు. ఆర్థిక, సైనిక సహకార పరిధిని మరింత పెంచుకోవాలని కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా అగ్రరాజ్యం America కు వ్యతిరేకంగా ఫ్రంట్ ను ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించుకున్నట్లు వార్తలు రావడం జరిగాయి. ఈ మేరకు వ్యూహాత్మక భాగస్వామ్యంపై సంతకాలు చేయడం జరిగిందట. కాగా ఈ పర్యటనలో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ కు Russia కు చెందిన ఔరాస్ Luxury కారును పుతిన్ బహుమతిగా ఇవ్వటం జరిగింది. దీంతో పుతిన్ ఉత్తర కొరియాతో చేసుకున్న ఒప్పందాలు అంతర్జాతీయ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.